ఏపీలో గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు ఇంకా సందిగ్ధంలోనే ఉన్నాయి. పరీక్షలు వాయిదా వేయాలంటూ ఏపీపీఎస్సీకి ప్రభుత్వం లేఖ రాసింది. అయినా ఇంకా ఏపీపీఎస్సీ రెస్పాండ్ కాలేదు. అటు గ్రూప్ 2 పరీక్షలు నిలిపివేయాలంటూ ఏలూరులో అభ్యర్థులు ఆందోళనకు దిగారు. జిల్లా గ్రంథాలయం వద్ద గ్రూప్ 2 అభ్యర్థులు, నిరుద్యోగులు ధర్నాకు దిగారు. రోస్టర్ విధానంలో మార్పులు తీసుకొచ్చి పరీక్ష నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు అభ్యర్థులు. జీవో 77కు విరుద్ధంగా ఏపీపీఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వడంపై మండిపడుతున్నారు. ఇప్పుడు పరీక్షలు పెట్టినా తర్వాత వృధా అవుతాయని ఆవేదన చెందుతున్నారు. మరోవైపు రేపు గ్రూప్ 2 పరీక్షల నిర్వహణకు ఏపీపీఎస్సీ అన్ని ఏర్పాట్లు చేసింది. దీనిపై మరింత సమాచారం మా ఏలూరు ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
జరగబోతున్న గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు వాయిదా వేయాలంటూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల నుంచి డిమాండ్ వినిపిస్తుంది. ప్రధానంగా ఆందోళనలు కొనసాగుతున్న పరిస్థితి కూడా ఉంది. నిన్న టీడీపీ ఎమ్మెల్సీ చిరంజీవి నివాసం వద్ద కూడా తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విద్యార్థుల నుంచి, అభ్యర్థుల నుంచి ప్రధానంగా వెళ్ళిన వినతుల నేపథ్యంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా దీనిపై స్పందించారు. తమ న్యాయ నిపుణులతో మాట్లాడుతూ ఉంటున్నారు. కానీ కేవలం 24 గంటల సమయం మాత్రమే ఎగ్జామ్కి ఉంది. మరి ఈ సందర్భంలో వాయిదా వేయడం జరుగుతుందా లేదా, అసలు విద్యార్థుల బాధ ఏంటనేది అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇటు ప్రధానంగా ఈ పరీక్షలు వాయిదా వేయాలని మీరు ఎప్పటి నుంచో కోరుతున్నారు. ఇప్పటికిప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానీ మంత్రి కానీ స్పందించడం ఇది ఎంతవరకు అనుకూల అంశంగా చెప్పుకోవచ్చు?
అనుకూల అంశం కాదు కానివ్వండి, ఇది ఇప్పుడు రోస్టర్ విధానం తప్పులైతే అందరికీ తెలిసిందే. రాష్ట్రం మొత్తం అట్టుడుగుపోతుంది ఈ ఇష్యూ మీద. రైట్ ఫ్రమ్ శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు నిరసనలు అయితే స్టూడెంట్స్ వ్యక్తం చేయడం జరుగుతుంది. కానీ దీని నుంచి ఏపీపీఎస్సి దీని మీద ఏపీపీఎస్సి నుంచి ఎటువంటి స్పందన అయితే ఇప్పటి వరకు అఫీషియల్గా వెబ్ నోట్ పోస్ట్ పోన్ చేస్తున్నాం కానీ, లేకపోతే ఎగ్జామ్ యథావిధిగా జరుగుతుంది కానీ ఎటువంటి అఫీషియల్ నోట్ అయితే రాలేదు. సో దీనికోసం ఇంకా విద్యార్థులు ఇంకా నిరసన భావంలోనే ఉన్నారు. విద్యార్థులు వేచి చూస్తున్నారు, ఏమైనా ఒక పాజిటివ్ రెస్పాన్స్ కోసం వస్తుంది అని వెయిట్ చేస్తున్నారు.
అంటే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవో 77 కూడా ఉంది. వాటిని కూడా పరిగణలోకి తీసుకోకుండా నోటిఫికేషన్ ఇవ్వడం, ఆ నోటిఫికేషన్కి సంబంధించి కోర్టులో అప్పీల్ చేసినప్పుడు కూడా దాన్ని తిరస్కరించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా పిటిషన్ వేస్తామంటున్నారు. అంటే ఎంతమంది విద్యార్థుల భవిష్యత్ దీని మీద ఆధారపడి ఉంది?
అవునండి, ఇప్పుడు ఇది 2023 డిసెంబర్లో వచ్చిన నోటిఫికేషన్ అండి. ఇది జీవో 77కి విరుద్ధంగా ఇచ్చారు. క్లియర్గా జీవో 77 మీరు చూసుకున్నట్లయితే రోస్టర్ హారిజాంటల్ రిజర్వేషన్ ఎక్కడా మెన్షన్ చేయకూడదు ఆ నోటిఫికేషన్లో అయితే క్లియర్గా ఉంది. కానీ అయినప్పటికీ నోటిఫికేషన్ ఇచ్చిన రోస్టర్ విధానం అంతా మహిళలకి, పీడబ్ల్యూఎస్కి కానీ, ఎక్స్ సర్వీస్ మెన్కి కానీ, మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్కి కానీ ఇవన్నీ వాళ్ళకి ముందే నిర్దిష్టంగా ఇచ్చేశారు. ఇన్ని పోస్టులకి రిజర్వ్ చేయాలి అని చెప్పి ప్రతి దాంట్లో డీటీకి, డెప్యూటీ తహసీల్దార్కి, సబ్ రిజిస్టర్కి, మున్సిపల్ కమిషనర్కి, ఇట్లాగా ఏఎస్ఓ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ ఆఫీసర్ కానీ ఏదైనా సరే ట్రెజరీ ఆఫీసర్ కానీ అన్ని పోస్టులు ముందే నిర్దిష్టంగా నిర్దేశించి ఇచ్చారు నోటిఫికేషన్. ఇది జీవో నెంబర్ 77కి విరుద్ధం. జీవో నెంబర్ 77 ఎప్పుడు వచ్చిందంటే ఆగస్టు 2023లో వచ్చింది. వేరాజ్ మనకి ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందంటే డిసెంబర్లో వచ్చింది. పైపెచ్చు ఏంటంటే ఈ నోటిఫికేషన్లో కూడా క్లియర్గా మెన్షన్ చేశారు, ఈ నోటిఫికేషన్ జీవో నెంబర్ 77 బేస్ చేసుకొని ఇవ్వడం జరిగింది అని. సో ఇంత క్లియర్గా చెప్పినప్పుడు వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ ఫాలో అవ్వట్లేదు. అంటే ఇప్పుడు చాలామంది నిన్న ప్రభుత్వ పెద్దలు కానీ లేకపోతే ఎమ్మెల్సీలు కానీ విద్యార్థులను ఒక ప్రశ్న ఇస్తున్నారు ఏంటంటే, మీరేం చేశారు ఇన్నాళ్ళ వరకు, ఒక సంవత్సరం నుంచి మీరు చూసుకోలేదా నోటిఫికేషన్ అంటున్నారు. ఇప్పుడు నిరుద్యోగులు కానీ ఆస్పిరెంట్స్ కానీ ఇది మా బాధ్యత కాదండి. నోటిఫికేషన్లో తప్పులు ఎలా ఉన్నాయి అది మేము తీసుకెళ్ళడం కాదు. వ్యవస్థలు అనేవి ఎప్పటి నుంచో ఉన్నాయి. 70 ఇండిపెండెన్స్ వచ్చిన దగ్గర నుంచి పనిచేస్తున్న వ్యవస్థలు ఈ కొత్తగా వచ్చి మాకు అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పీరియన్స్ లేకుండా లేవని కావు. ఏపీపీఎస్సీ అనేది ఎప్పటి నుంచో రైట్ ఫ్రమ్ 1950s నుంచి ఉన్న సంస్థ అది. అలాంటిది ఇది మాకు ఎక్స్పీరియన్స్ లేనట్టు ఒక బేసిక్ జీవోని కూడా అమలు చేయకుండా ఒక నోటిఫికేషన్ ఇచ్చింది అంటే చాలా దురదృష్టకరం కింద పరిణామం ఇది. స్టూడెంట్స్ అనేది ఇది నష్టపోతున్నారు. ఎందుకంటే రేపటి రోజున మెయిన్స్ ఎగ్జామ్ అయినప్పటికీ కూడా కోర్టులో ఇది నిలబడదు. ఎందుకంటే చాలా జడ్జ్మెంట్స్ ఉన్నాయి దట్ సుప్రీంకోర్టులో, వేరియస్ హైకోర్ట్స్లో కూడా నోటిఫికేషన్ స్టార్ట్ అయిన తర్వాత రూస్టర్ని మధ్యలో చేంజ్ చేయకూడదు. ఎందుకంటే అది violation of their fundamental rights. అది ఒక అభ్యర్థి ఎందుకంటే ఒక రూస్టర్ చూసుకునే వాడు అప్లై చేస్తాడు. ఫస్ట్ రూస్టర్ చూసి నాకు పోస్టులు లేవని ఆగిపోయే వాళ్ళు ఉంటారు, కొందరేమో నాకు పోస్టులు ఉన్నాయని అప్లై చేసే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు తర్వాత రోస్టర్ మధ్యలో మారిస్తే ఏంటంటే లేటర్ ఆన్ అప్లై చేసే క్యాండిడేట్స్ ఉండరు, పోస్టులు తగ్గిపోయింది అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో ఇద్దరికి అన్యాయం జరుగుతుంది. సో రోస్టర్ అనేది మధ్యలో మధ్యంతరంగా మార్చడానికి లేదు, అది రాజ్యాంగబద్ధంగా విరుద్ధం అది. సో ఇది చాలా హైకోర్టు, సుప్రీంకోర్ట్స్ ఇప్పటికే చాలాసార్లు చెప్పాయి. అయినప్పటికీ కూడా ఈ నోటిఫికేషన్తో ముందుకు వెళ్దాము, మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసుకుందాం అంటే అది అందరికీ నష్టమే. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రం 92,000 మందికి ఇది నష్టం చేకూరబోతుంది. సో దీని పట్ల ఏపీపీఎస్సీ కానీ గవర్నమెంట్ కానీ సత్వరమే రియాక్ట్ అయ్యి ఒక మంచి నిర్ణయం తీసుకొని స్టూడెంట్స్ లైఫ్స్ని కాపాడాల్సిందిగా మేము కోరుతున్నాం.
అంటే మీరు చెప్పండి, అంటే ఈరోజు ఒక నోటిఫికేషన్ విడుదల కావాలంటే ఎన్నో సంవత్సరాలు పడుతుంది, విడుదలైన తర్వాత పరీక్ష రాయడానికి కూడా ఇంకా ఎంతో కాలం పడుతుంది. మరి నిరుద్యోగులందరికీ ఆడుకోవడం అనేది ఈ విధంగా ప్రభుత్వాలు వ్యవహరించడం అనేది ఎలా అర్థం చేసుకోవచ్చు?
కానీ ఇది ప్రభుత్వం చాలా పొలిటికల్ గేమ్ లాగా ఉంది ఇది. ఎందుకంటే చాలా ఏళ్ళ బట్టి మినిమం ఒక 5-10 ఇయర్స్ బట్టి ఇక్కడ ప్రిపేర్ అవుతున్నారు ఆస్పిరెంట్స్. వాళ్ళు ఇందులో జాబ్స్ మానేసి వచ్చే శాలరీ ఆపేసుకుని ఇంకా ఎక్స్పెన్స్ పెట్టుకుని వచ్చి ఇన్ని సంవత్సరాలు బయట ఉండే ఎంజాయ్మెంట్స్ అన్నీ ఆపేసుకుని సండేస్ అని లేదు, ఫెస్టివల్స్ అని లేకుండా ప్రిపేర్ అవుతున్నారు. కానీ ఈ విధంగా ప్రభుత్వం ఈ జీవో ఫాలో అవ్వకుండా ఈ విధంగా నోటిఫికేషన్ ఇచ్చేసి మధ్యలో రోస్టర్ చేంజ్ చేస్తాం అనే విధానం అయితే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే చూసి కొంచెం లేట్ అయినా పర్లేదు, మాకు ఒక నెల రోజులు రోస్టర్ విధానం చేంజ్ చేసి మాకు ఎగ్జామ్ పెడితే బాగుంటుందని మా గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ కోరుకుంటున్నాం.
కదంటే నిరుద్యోగులు ఈరోజు అందరూ కూడా అనేక అంటే వయస్సు పైబడిపోయేంత వరకు కూడా ఉద్యోగాల కోసం ఆరాటంగా ఎదురు చూస్తూ ఉండడమే నిరుద్యోగుల విధిగా మారిపోయింది. నోటిఫికేషన్ రావడం, ఆ తర్వాత సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత పరీక్షలు నిర్వహించడం, డిఎస్సి కూడా చూసాం, దశల వారీగా దాదాపు దశాబ్దాల పాటు కూడా ఎదురు చూసి ఆ తర్వాత డిఎస్సిలో భర్తీ చేసిన సందర్భాలు కూడా రాష్ట్రంలో ఉన్నాయి. ఈ తరుణంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి గ్రూప్-2 మెయిన్స్ పరీక్షకు సంబంధించి ఇంకా కొన్ని గంటల సమయం మాత్రమే ఉంది కాబట్టి ఖచ్చితంగా న్యాయపరమైనటువంటి చిక్కులన్నీ కూడా తొలగించి ఈ పరీక్షను వాయిదా వేయాలంటూ కూడా ప్రస్తుతం అభ్యర్థులందరూ కూడా కోరుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా నిరుద్యోగుల కోసం అండగా నిలబడాలని కూడా కోరాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Eluru నుంచి.